మఖ్తల్లో పలు ఆలయాలలో తెలంగాణ రాష్ట్ర మంత్రి వాకిటి శ్రీహరి ప్రత్యేక పూజలు. నారాయణపేట జిల్లా మఖ్తల్ పట్టణంలోని వెంకటేశ్వర స్వామి, కన్యకా పరమేశ్వరి, అయ్యప్ప స్వామి దేవాలయాలను తెలంగాణ రాష్ట్ర పశుసంవర్ధక, మత్స్య, పాడి పరిశ్రమ అభివృద్ధి, క్రీడల యువజన శాఖ మంత్రి వాకిటి శ్రీహరి సందర్శించి దర్శనం చేసుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ముందుగా మంత్రి కన్యకా పరమేశ్వరి ఆలయ ప్రాంగణంలోని గాంధీ విగ్రహానికి పూలమాల వేసి అయ్యప్ప స్వామి ఆలయ ప్రాంగణంలో మొక్క నాటారు. మంత్రి వాకిటి శ్రీహరి మఖ్తల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం సభ్యులను, అయ్యప్ప స్వామి భక్తులను ఆత్మీయంగా పలకరించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘం సభ్యులు, అయ్యప్ప స్వామి భక్తులు మంత్రికి పూల మొక్కలు, పలకలు, నోట్బుక్స్ అందించి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, ఆర్యవైశ్య సంఘం సభ్యులు, అయ్యప్ప భక్తులు తదితరులు పాల్గొన్నారు.
చలో, ఒక్క సెకండ్ సార్. Okay sir.
అరే జర జరగనా ప్లీజ్.
నిలబడమ్మా, జర శబ్దం. అన్న, జర బయట అందరు ఇట్లే నిలబడండి.
ఐశ్వర్య అభివృద్ధ్యర్థం వృత్త్యర్థం నవనవ జనిత తాపత్రయ.
తీసుకో.